హాయ్ అండి, ఇదిగోండి పాల కుక్కర్ అండి. దీంట్లో పాలు కాగబెట్టుకోవచ్చు. మొన్న ఇల్లు మారేటప్పుడు ఒక డబ్బాలో పెట్టేశానండి, దొరకనే లేదు. ఇందాక అన్నీ తీసి సదురుతుంటే దొరికిందండి. పాలు కాస్తామని తీసినానండి. ఇదిగోండి పొద్దునే మా బాబు ఆఫీస్కి వెళ్ళాడు. ఇదిగోండి రైస్ వండినాను బాక్స్ కట్టడానికి. ఇదిగోండి బెండకాయ టమోటా వండినానండి. బెండకాయ మనము టమోటా వేసి ఉండేటప్పుడు జిగురు జిగురు కాకుండా ఉండాలంటే ఈరోజు నేను వండిన వీడియో పెడతాను చూడండి. అట్లా వండుకోండి, జిగురు జిగురు కాదు. ఇదిగోండి పెరుగు. ఇగో పాపకి పాలు కాయించి చాయ్ పెట్టమన్నదండి. ఇదిగోండి పాల కుక్కర్లో పాలు కాసుకున్నది ఎట్లా చూపిస్తాను మీకు. ఇదిగోండి ఫస్ట్ ఇది తీసుకోవాలి. తీసి ఇదిగోండి ఇట్లాంటిది ఒకటి ఉంటుందండి. దీంట్లో కొంచెం వాటర్ వేయాలి. మనము ఇది పెట్టేసి ఎక్కడికైనా పోవచ్చండి, పొంగదు. కొంచెం ఇట్లా వాటర్ పోసుకోవాలి దీంట్లో. ఇదిగోండి గ్లాసులో ఒకటి వాటర్ వేసుకున్నాను. దీంట్లో ఇట్లా విజిల్ దీనికి ఇట్లా పెట్టేసేయాలి. అని మూత ఇది విజిల్ పొంగదు, ఇట్లా విజిల్ వస్తుంది పొంగకుండా. అప్పుడు మనం వచ్చి పొయ్యి కట్టేయవచ్చండి. అప్పుడు మనము పొయ్యి పాలు పొంగి చూసి పొయ్యి కట్టేసుకోవచ్చు. ఇదిగోండి పాలు పొంగుతుంది, ఇట్లా విజిల్ వస్తుంది మనకి. ఇది ఉన్నింది అనుకోండి, ఏడ పెట్టి ఏడ మర్చిపోయినా మనకి విజిల్ ఇస్తుంది. మనం వచ్చి పాలు పొయ్యి కట్టేయవచ్చండి. ఇది చాలా ఏళ్ళ నుంచి ఉంది నాకు నా దగ్గర. ఈ కొత్త ఇంటికి వచ్చినప్పటి నుంచి నాకు దొరకలేదు, ఈరోజు దొరికింది. అందుకే మీకు ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నానండి. చూడండి.